Hi, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ప్రతి ఒక్కరి లైఫ్లో రిలేషన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కానీ అది అమ్మాయి అబ్బాయి మధ్య కావచ్చు, లేదంటే పెళ్ళైన తర్వాత భార్య భర్తల మధ్య కావచ్చు. కానీ ఈ మధ్య కాలంలో ఏంటంటే చిన్న చిన్న గొడవలకి విడిపోవడం వరకు, అలాగే చంపుకోవడం వరకు వెళ్తున్నారు. సో ఎందుకు ఇంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వీటి గురించి క్లీన్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో advocate and relationship expert Ushasri గారు మనతో ఉన్నారు. సో మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hi Pratyusha.
ఎలా ఉన్నారు?
Good. How about you?
I'm very good. Okay, ఈరోజు నేను ఏంటంటే before marriage
First of all, I'm so happy that I am getting my interview with Gen Z. So I'm expecting a lot of Gen Z questions.
Yeah, తప్పకుండా.
ఓకేనా? And your real time problems. ఎందుకంటే నేను పెళ్ళి అయిన తర్వాత ఇదంతా ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళతో మాట్లాడాను ఇప్పటి వరకు. But I really like 20, 21, 22 is something which I really really want to answer.
Yeah!
So మీ ఏజ్ గ్రూప్ క్వశ్చన్స్ అడుగున్నాను.
ష్యూర్‌గా అడుగుతాను. అవే అడుగుతాను. ష్యూర్‌గా. అయితే నేను ఈరోజు ఏం అడగాలనుకుంటున్నా అంటే బిఫోర్ మ్యారేజ్ ఒక లవ్, ప్రతి ఒక్కరి లైఫ్‌లో లవ్ ఉంటుంది ఇప్పుడున్న జనరేషన్‌లో. సో లవ్‌లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, పెళ్ళైన తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎందుకు విడిపోతున్నారు, ఇవన్నీ అడగాలనుకుంటున్నా. సో రెడీగా ఉన్నారా మీరు?
అంతం కాదు, ఇది ఆరంభం. మొదలు పెట్టండి.
యా! ఓకే. ఇప్పుడు చూస్తే మనం ఈ జనరేషన్‌లో ప్రతి ఒక్కరి లైఫ్‌లో లవ్ అనేది ఒకటి ఉంటుంది. కానీ చూస్తే కొన్ని రోజులు అంటే ఒక 6 మంత్స్ వరకు ఉంటారు, తర్వాత 1 ఇయర్ ఉంటారు, విడిపోతున్నారు. ఎందుకు అసలు లవ్ చేయడం ఎందుకు, విడిపోవడం ఎందుకు అంటే ఏం చెప్తారు?
నాతో ఇంటర్వ్యూ క్వశ్చనీర్లా ఉంటుంది నీకు ఇక నుంచి.
హ్మ్. హ్మ్.
ఓకేనా? మీ జనరేషన్లో లవ్ అంటే ఏంటి? లేకపోతే నీ దృష్టిలో నువ్వు చూసే పియర్ గ్రూప్లో లవ్లో ఎలా పడుతున్నారు, ఎందుకు పడుతున్నారు?
హ్మ్. ఏమో తెలియట్లేదు నాకు కూడా.
అంటే అలా అని కాదు, జెన్జీస్ పర్స్పెక్టివ్లో
ఏదో ఎక్స్‌పెక్ట్ చేస్తారు. వాళ్ళకి కావాల్సింది ఒక పర్సన్‌లో ఉంది అంటే సో ష్యూర్‌గా లవ్‌లో పడతారు.
ఎగ్జాక్ట్లీ కదా.
హ్మ్.
It always starts with నాకు నువ్వేమిస్తావు,
హ్మ్.
లేకపోతే నాకు కావాల్సింది నీ దగ్గర ఉందా? పాతకాలంలో ఒక పాట ఉంది, నాకు కావలసింది నీ దగ్గర ఉంది.
హ్మ్. దగ్గర ఉంది.
సో అందుకో అభిసారి కానీ అబ్బాయి ఇస్తున్నాడు, ఇచ్చినంతసేపు అమ్మాయిలు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత
లేదు అని తెలిసిన వెంటనే బయటకొచ్చేస్తారు.
సో లేదు అని తెలుస్తుంది అని ముందే తెలుస్తుందా?
హుహు.
తెలీదు. ఓకే, సో లేదు అని ముందే తెలుసుకుంటే బ్రేకప్లు ఉండవు. అది నీ క్వశ్చన్కి సొల్యూషన్.
ఓకే. అంటే అవసరం అంటారా తెలుసుకోవాలి పెళ్ళికి ముందే ఇవన్నీ అని?
మనం లవ్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఇంకా పెళ్లి వరకు వెళ్ళలేదు. So you still at the 6 months to 1 year breakup question.
oh! Yes.
ఏదైనా సరే ఇచ్చి పుచ్చుకోవడం అనేది బేసిస్ ఆఫ్ అ రిలేషన్షిప్.
హ్మ్.
మీ జెన్జీస్ ఏంటంటే నువ్వు ఒక అమ్మాయివి, ఒక అబ్బాయి నీకు ఇస్తాడు అని తెలిసి నిన్ను బాగా కేరింగ్గా చూసుకొని నీకు కావాల్సినవన్నీ ఇచ్చినంతసేపు నీకు ప్రేమ ఉంటుంది. అటెన్షన్ కానీ, డబ్బులు కానీ, టైం కానీ, ఎనర్జీ కానీ, కేరింగ్ కానీ ఇవ్వనంత ఎబిలిటీ తెలుస్తున్నప్పుడల్లా బ్రేకప్కి వెళ్తావు. కన్సిస్టెంట్గా ఇదే జరుగుతుందా లేదా?
ఓకే, మీ దృష్టిలో అబ్బాయిది ట్రూ లవ్, అమ్మాయిది ట్రూ లవ్ అంటారు?
అసలు ట్రూ లవ్ అంటే ఏంటి?
మీరు చెప్పండి అది కూడా.
ట్రూ లవ్ అంటే మీ జనరేషన్స్కి తెలియంది, మీ అనుభవంలో లేనిది ఏంటంటే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా, అబద్ధాలు ఆడినా అనుమానపడినా, ఒకళ్ళనొకళ్ళు వదులుకోకుండా ఒక బంధంలాగా అల్లుకుపోవడమే ట్రూ లవ్ అనేది. అది నువ్వు నాకేం ఇచ్చినా ఏం ఇవ్వకపోయినా, నాకు నచ్చినట్టు ఉన్నా ఉండకపోయినా ఒక విపరీతమైన ఆప్యాయత ఉంటుంది. ఆ స్టేజ్కి వెళ్ళాలంటే ఇచ్చిపుచ్చుకోవడం ఉండాలి, తెగతెంపులు చేసుకొని వెళ్ళిపోయినా మళ్ళీ ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించేలా ఉండాలి. అది ట్రూ లవ్ అంటే.
ఓకే, ఇప్పుడు కొంతమంది అంటే అది అబ్బాయి అమ్మాయి ఉండదు, అంటే ట్రూ లవ్ అనేది అమ్మాయిలే ట్రూగా చేస్తారు, అబ్బాయిలే ట్రూగా లవ్ చేస్తారు, అలా ఏమి ఉండదు.
జెండర్ స్పెసిఫిక్ అనేది ఎప్పుడూ ఉండదు, గుర్తుపెట్టుకో. ట్రూ లవ్ అనేది ఒక తల్లి ఒక బిడ్డ మీద చూపించేది. చెప్పాలంటే purest form of love, purity గురించి చెప్తున్నా, ట్రూ గురించి చెప్పట్లేదు. The purest form of creation అనేది తల్లి బిడ్డ మీద, అది immaterial to humans. It is every living being. That's the pure love. Okay, అందులో కూడా కల్మషాలు ఉంటాయి. అదే మాయ క్రియేషన్లో ఉండే ఫ్లాస్ అన్నమాట, వైరస్ లాంటిది. అట్లాంటి తల్లి కూడా బిడ్డని ఇబ్బంది పెట్టేసి చంపేసే స్టేజ్కి, పావే తన గుడ్లను తిన్నట్టు, ఇప్పుడు నువ్వు అడిగినట్టు చావులు బాయ్ ఫ్రెండ్ కోసం తల్లులు పిల్లల్ని కూడా చంపేస్తున్నారు.
ఎస్, అవును.
అవునా? సో అందులో కూడా ఫ్లా ఉంది. So there is no generic thing. Fact is different from truth. సూర్యుడు పొద్దున్నే ఈస్ట్కి ఉదయిస్తాడు, సాయంత్రం అయితే ఇట్లాగా అస్తమిస్తాడు అనేది ట్రూవా ఫ్యాక్టా?
ట్రూనే.
ట్రూ కదా. అది నీ పర్స్పెక్టివ్లో ట్రూ. సో అమ్మాయిలే అబ్బాయిలది ట్రూ లవ్ అనేది ఉంటుందా ఉండదా, అసలు ఎవరిది ట్రూ లవ్ అంటే నీ పర్స్పెక్టివ్లో సూర్యుడు ఈస్ట్కి ఉదయిస్తున్నాడు. నేను ఇంకో పర్స్పెక్టివ్ చెప్తా. నేను ఎర్త్ మీద కాకుండా జూపిటర్కి వెళ్ళాను అనుకో, యాంగిల్ మారిపోద్ది. మూన్ మీదకి వెళ్తే ఈస్ట్ ఉదయిస్తున్నాడు, ఏం మాట్లాడుతున్నావు అంటారు అక్కడ మూన్ మీద ఉన్నోళ్ళు.
కరెక్ట్.
అసలు సూర్యుడి మీదకి వెళ్ళాను అనుకో, నేను ఉదయించడం ఏంటి, అన్ని నా చుట్టూ తిరుగుతున్నాయి అంట. So where is the truth? So true love కానీ రిలేషన్షిప్స్ కానీ బ్రేకప్స్ కానీ ఎలా చూస్తున్నావు, ఏ పర్స్పెక్టివ్లో అప్రోచ్ అవుతున్నావు, ఎందుకు అవుతున్నావు?
మనం చూసే యాంగిల్ బట్టి ఉంటుంది,
సూర్యుడు భూమి చుట్టూతో తిరుగుతున్నాడని నువ్వు అంటావు ఇక్కడుండి, అరే నా చుట్టూ అన్ని తిరుగుతున్నాయి రబ్బయ్య అని సూర్యుడు అంటాడు అక్కడుండి.
సో అమ్మాయిల చుట్టూతో అబ్బాయిలు తిరుగుతున్నారా? అబ్బాయిల చుట్టూతో అమ్మాయిలు తిరుగుతున్నారా?
ఇప్పుడున్న జనరేషన్‌లో అయితే ఇద్దరు తిరుగుతున్నారు.
ఎగ్జాక్ట్లీ. సోలార్ సిస్టంలో ఎలా అయితే తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందో భూమి, అలాగే ఇండిపెండెంట్ కావాలని కోరుకునే అమ్మాయిలు వాళ్ళ ఇండిపెండెన్స్ వదులుకోకుండా వాళ్ళ ఎబిలిటీ, వాళ్ళ ఈగో అనుకో, వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనుకో, లేకపోతే వాళ్ళకి నచ్చిన పనులు చేసుకోవడంలో ఆటంకాలు క్రియేట్ చేసే ఎవరినైనా పక్కకు తోసేస్తున్నారు, ఇంక్లూడింగ్ తల్లిదండ్రుల్ని.
హ్మ్.
తెలుసా నీకు ఇది?
అవును. లవ్ కోసం పేరెంట్స్‌ని కూడా వదులుకోవాలనుకుంటున్నారు.
అసలు లవ్ కాదబ్బా, ఫర్గెట్ అబౌట్ లవ్. వాళ్ళ ఇండిపెండెన్స్ కోసం, మా కెరియర్ కోసం లవ్ని కూడా కాదంటున్నారు. ఫస్ట్ తల్లిదండ్రులు కాదంటున్నారు లవ్ కోసం.
హ్మ్.
అబ్బాయి దగ్గరకు వచ్చారు. అబ్బాయి తన ఇండిపెండెన్స్కి, తన గ్రోత్కి, తన సక్సెస్కి ఇబ్బంది పెడితే అబ్బాయిని కూడా కాదంటున్నారు.
హ్మ్.
సరే, ఇది కూడా కాదురా భయ్, పాప వాళ్ళు ప్రేమగా చూసుకున్నారు, అంతా ఉంది, పిల్లలు కన్నారు. ఇతనికన్నా ఇంకా బెటర్గా ప్రేమించే వాళ్ళ కోసం ఇతన్ని కాదంటున్నారు, పిల్లలు కాదంటున్నారు.
హ్మ్.
బేసికల్గా కాదంటాం కామన్ అయిపోయింది, అవునా కాదా?
హ్మ్. యెస్.
ఆడపిల్లలకి when we talk about girls,
పెళ్లి వరకు వెళ్లారు. పెళ్ళికి ముందు కూడా లవ్‌లో ఉన్నప్పుడు కూడా ఒక అబ్బాయిని ట్రూగా లవ్, అబ్బాయిని అమ్మాయిని కాదు ఇద్దరైనా సరే ట్రూగా లవ్‌లో ఉన్నప్పుడు కూడా ఇంకొకరితో I mean cheating చేయడం ఎందుకు చేస్తున్నారంటారు?
చీటింగ్ అని ఎలా అంటావు? నేను నీకు అదే చెప్తున్నా. మళ్ళీ అమ్మాయిలు వెళ్ళి అడిగి మాట ఎంత ధైర్యం నీకు అంటారు.
హ్మ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? He's my male best buddy.
Yes.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎగ్జాక్ట్‌లీ.
I am 41, but I always have friends 19, 20, 20.
Okay. అంటే bye best ఉండడం తప్పు కాదంటారా?
Because నేను చీటింగ్ అని ఎలా అంటాను? నువ్వు నన్ను చీటింగ్ అని ఎలా అంటావు?
హ్మ్.
తప్పేంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? I'm raised with all boys. I'm in a coed college. I studied, I'm working.
హ్మ్.
He's my best friend. We don't have feelings, అంతే.
ఓకే.
అది చీటింగ్ ఎట్లయితుంది?
మరి ఎందుకు I mean
cheating ఎట్లయితుంది అబ్బా?
అంటే ఒకవేళ అంటే తను ప్రాణంగా ఇష్టపడే అబ్బాయికి ఇష్టం లేదు కదా!
అయితే నువ్వు ఇష్టపడుతున్నావు రా భయ్, నన్ను లవ్ చేయడం నా తప్ప? నువ్వు లవ్ చేస్తున్నావు, నువ్వు ప్రాణం కన్నా ఇష్టపడుతున్నావు. నాకు నా లైఫ్లో నా బాయ్ బెస్టీ ఉంటాడు, ఇంకొకడు ఉంటాడు, ఇంకోడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నువ్వెందుకు నన్ను హర్ట్ చేసేలా మాట్లాడుతున్నావు? నన్ను చీటింగ్ అంటావేంటి? నీ ప్రాబ్లం నన్ను లవ్ చేయడం.
అలానే అంటారా అయితే? అంటే తప్పు కాదు బాయ్ బెస్ట్.
ఏం తప్పు ఉంది ఇక్కడ? నా ఇండిపెండెన్స్ని, నా ఇష్టాన్ని
హ్మ్. కానీ దానికంటూ కూడా కొన్ని బౌండరీస్ ఉంటాయి కదా! అంటే ఇంతవరకే ఉండాలి.
నువ్వెవరు డిఫైన్ చేయనీకి? నా బౌండరీస్, నా గ్రోత్, నా సక్సెస్, నా wings. I'm independent women.
హ్మ్.
Who the hell are you to question my dignity to live peacefully and move freedom, fundamental right నాకు?
okay. ఇప్పుడు same ప్లేస్‌లో so okay. I agree. But ఇదే ప్లేస్‌లో ఒక అబ్బాయికి గర్ల్ బెస్టీ ఉంటే సో అలా యాక్సెప్ట్ చేస్తారా?
ఎంతో మందికి ఉన్నారు. ఎక్కువ మాట్లాడితే ఇంకా చాలా మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఉన్నాయి.
కానీ గర్ల్స్ యాక్సెప్ట్ చేయరు కదా అలాగా.
ఎందుకు చేయట్లా?
చాలా వరకు చేయరు మ్యామ్.
చేసిన వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు. ఇదిగో తిరిగే అబ్బాయిలు ఎప్పుడు ఉంటారు నాన్న, ఓకేనా? నేను అమ్మాయిల గురించి మాట్లాడుతున్నా. అబ్బాయిలు మల్టిపుల్ రిలేషన్షిప్స్ అనేది మన సొసైటీలో చాలా ఏజెస్ నుంచి కామన్, యాక్సెప్టబుల్ ట్రూత్. కొత్తగా ట్రెండ్ మారింది ఏంటంటే అమ్మాయిలు, అవునా కదా? ఇప్పుడు ఇందాక నువ్వు అడిగావు, నేను ఒక టీనేజర్లా మాట్లాడితే నువ్వు స్టాండ్ తీసుకోలేకపోతున్నావు. You should actually pose questions to me. I'm talking like a teenager. You should question me, how come you do that అని. Ask me questions. Me being a 21-year old, 24 year, I finished my college, I got a nice job, 40-50K. Okay, నాకు నచ్చిన వాళ్ళతో నేను ఉంటా, నేను తిరుగుతా, ఇందులో తప్పేముంది అంటుంది అమ్మాయి. నన్ను నువ్వు వచ్చి లవ్ చేసి ఒక అబ్బాయివి, ఓకేనా?
ఓకే.
నా ఇండిపెండెన్స్ చూసి, నా ఎర్నింగ్ కెపాసిటీ చూసి నువ్వు ఎందుకు పనికిరాని వాడివి, నీకు ఉద్యోగం లేదు. నేను రీసెంట్గా నిన్న ఒకళ్ళు నాకు ఒక కేసు చెప్పారు. ఆ అమ్మాయికి టీనేజ్, ఆ అమ్మాయి 21 పాస్డ్ అవుట్ అంటే తొందరగా జాబ్ వచ్చింది. ఈ అబ్బాయి 2016 పాస్డ్ అవుట్, జాబ్ రాలా. ఆ అమ్మాయికి సపోర్ట్ చేశాడు, ఇమీడియట్ టీసీఎస్ జాబ్ వచ్చింది. 2021 నుంచి 2025కి సమ్ 60K salary వెళ్ళింది ఆ అమ్మాయికి.
ఎవరికి? అమ్మాయికి? ఓకే.
ఓకే, సో ఆ అమ్మాయి మల్టిపుల్ పీపుల్తో మాట్లాడుతుంది, నన్ను what ever what ever అంటున్నాడు. అరే తప్పేముందిరా భయ్య అన్న అందులో. ఆ ఉద్యోగం రానప్పుడు నేను సపోర్ట్ చేశాను కదా మేడనా అంటే, మరి ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఇంకా ఉద్యోగం రాలేదు.
రాకపోయినా సరే అంటే తన సపోర్ట్ వల్లే కదా తను అంత దూరం వెళ్ళింది.
ఇగో బంగారం, ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారు, వి జోన్ అవుట్ దెమ్. పెళ్లి చేసుకోవాలని ఎక్కడుంది, నీకు ఇష్టమై సపోర్ట్ చేసావు అంటుంది అమ్మాయి. అప్పుడు అనిపించింది నేను చేసుకోవాలని, ఇప్పుడు అనిపించట్లా, మారిపోయింది నా ఎక్స్పెక్టేషన్స్. What's wrong? ఇలానే మాట్లాడుతున్నారు అమ్మాయి, కాదా?
ఓకే. మాట్లాడతారు, బట్ అది
అరే నా ఇష్టం రా భయ్, అప్పుడు నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, అప్పుడు లవ్ అనిపించింది. జీవితాంతం ఒక అర్భకుణ్ణి, ధనార్జన లేని వెధవని, ఎందుకు పనికిరాని వెధవని మగాడని నేను ఎందుకు చెప్పుకుంటా? When I am earning, when I have more, ఒక లక్ష లక్షన్నర ఉద్యోగం చేసే అబ్బాయి ఉన్నప్పుడు, అండ్ హీజ్ అ ప్రొవైడర్, అమ్మాయికి ఏం కావాలి? నేను డబ్బులు సంపాదించి, నా శరీరం ఇచ్చి, నా మనసు ఇచ్చి, నా రెస్ట్రిక్షన్స్, నువ్వు నా జుట్టును పట్టుకొని పీకుతా ఉండి వాళ్ళతో మాట్లాడు వీళ్ళతో మాట్లాడదని చెప్పి నేనే నీకు అన్నీ తెచ్చిపెట్టి నేను మొగుడుగా నేను ఎందుకు చేస్తాను? పిచ్చిదాన్ని నేను అన్నా? You think I don't have intelligence to love you and marry you because you just love me? Define love అంటుంది. లవ్ అంటే ఏంటి? ఉన్నావా బంగారం, తిన్నారా బంగారం అంటే అయిపోయిందా?
తను ఎక్స్పెక్ట్ చేసింది.
Tell me the practicality of love అంటుంది. తప్పే ఉంది ఇందులో.
ఓకే, సరే ఇప్పుడైతే ఇద్దరు స్ట్రాంగ్గా ఉండాలి రిలేషన్షిప్లో అంటే ఏం చేయాలి మరి? అబ్బాయి ఏం చేయాలి, అమ్మాయి ఏం చేయాలి?
సి, జెన్ జీస్ గురించే మాట్లాడుకుందాం మనం. 20 to 30 లోపు ఉన్న జనరేషన్, ఇప్పుడు మీకున్న జనరేషన్లో ఇద్దరు రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలంటే డబ్బులు కానీ, ఎమోషనల్ అవైలబిలిటీ కానీ, ఎక్స్పెక్టెడ్ రియాలిటీ కానీ, ఫ్యామిలీ కానీ అడ్డు రాకూడదు మీ రిలేషన్కి. కాంప్లికేటెడ్గా ఉందా?
చాలా.
సో ఏది బేస్ చేసుకొని మీ రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తున్నారు? ఎమోషనల్ అవైలబిలిటీ ఉందనో, బాగా మాట్లాడుతున్నాడనో, బయటికి తీసుకెళ్తున్నాడనో, అవునా? లేదా బాగా కొనిస్తున్నాడనో. ఫస్ట్ పాయింట్ డబ్బులు చెప్పా. అది కావాలంటే ఇది, ఇది కావాలంటే అది, ట్రావెల్, ఎక్స్పీరియన్స్, అన్ని బట్టలు, బంగారం అన్ని. థర్డ్ థింగ్ ఏం చెప్పా?
మంచి జాబ్ ఉండాలి.
సరే, ఈ too much of complicated things వదిలేసే. Family is the biggest problem in any relationship for long term. ఇది ఒప్పుకుంటావా లేదా?
యాహ్! ఒప్పుకుంటాను.
లవ్ చేసిన అన్ని రోజులు బాగుంటారు. The moment you want get married and all the trouble will start.
Yes. అంటే ముందు ఉన్నప్పుడు లాగా ఉండదు అని ఖచ్చితంగా అనిపిస్తుంది ప్రతి ఒక్కరి లైఫ్‌లో.
ఇది రాసుకో ఇది.
హ్మ్.
ఈ ఫ్యామిలీకి వాళ్ళు నచ్చరు, ఆ ఫ్యామిలీకి వీళ్ళు నచ్చరు, వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఉండరు, వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు ఉండరు, అమ్మాయికి నచ్చినట్టు అత్తమామ ఉండదు, అత్తమామకి నచ్చినట్టు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఉండరు.
హ్మ్. అబ్బాయి.
So all this troubles will come.
హ్మ్. Yes.
So కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్లో మీ జెన్జీస్ రిలేషన్షిప్ ఉండాలంటే ముందు మీకేం కావాలనేది మీకు క్లారిటీ ఉండి, మీకు కావాల్సింది ఎదుటివాడు ఇవ్వకపోయినా నేను ఇతనితోనే ఉంటాను
హ్మ్. హ్మ్.
అంటే ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో అలా ఉన్నారనిపిస్తుందా మీకు?
ఉంటారని నువ్వు అనుకుంటున్నావా?
ఉంటారు షూర్‌గా.
నేనే ఒక అమ్మాయిని, నాకు కావాల్సిన డబ్బు ఇవ్వడు అబ్బాయి, అందంగా ఉండడు, రోజు తిడతాడు, ఎమోషనల్ అవైలబుల్ ఉండడు.
హ్మ్. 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 అంటే మీకు కావాల్సిన దాంట్లో ఏదో ఒకటైతే ఉంటుంది కదా!
విను, ఎమోషనల్ అవైలబుల్ ఉండడు,
అంటే హ్మ్.
పెళ్ళి మాత్రం చేసుకుంటాడు.
హ్మ్.
ఒకటి నీకు కావాల్సింది పెళ్ళి, the biggest long term relationship ఇచ్చాడు.
హ్మ్.
కానీ నిన్ను బయటకు వెళ్ళనివ్వడు, ఎవరితో మాట్లాడనివ్వడు, అసలు ఎవడు ఉండొద్దు, రిస్ట్రిక్షన్స్ చేస్తాడు. ఉంటావా? పెళ్ళి ఉందిగా,
ఉండలేం.
ఉందిగా, నువ్వు అన్నావుగా ఉన్నట్లు ఏదో ఒకటి ఉందిగా.
పెళ్లి అనేది ఒకటి సరిపోదు కదా! అంటే హ్మ్.
సరే ఓకే, ఎందుకు పనికిరాని ఎదవా, బాగా లవ్ చేస్తాడు, ఎమోషనల్ అవైలబుల్ ఉంటే ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్తాడు, జాబ్ చేయడు, నువ్వు నీ మీద ఆధారపడి తింటూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
బట్ మళ్ళీ నిన్ను రిస్ట్రిక్ట్ చేస్తాడు, నువ్వు వాళ్ళతో మాట్లాడద్దు వీళ్ళతో మాట్లాడద్దు అంటాడు, because is a boyfriend, is taking care of you.
Okay. కొంచెం కష్టంగానే ఉంది.
డబ్బులు ఒక్కటే.
ఊహించుకోవడమే కష్టంగా ఉంది.
అరే ఇది మరీ బాగుంది అబ్బా, నువ్వు కావాల్సిన వాటిల్లో ఒక్కటే లేదు, మిగిలినవన్నీ ఉన్నాయి. ఉండాలి కదా లవ్, లాంగ్ టర్మ్లో ఉండాలి కదా వదిలేయకుండా.
హ్మ్.
నువ్వు సంపాదించేదానికన్నా మూడింతలు సంపాదించేవాడు వస్తే ఈయన్ని వదిలేయకుండా ఉండాలి కదా నువ్వు.
సంపాదన ఒకటే కాదు.
నువ్వు మిస్ అవుతున్నావు మళ్ళీ. You stick back to the question that you asked.
Okay.
సంపాదన ఒక్కటే లేకుండా మిగిలిన అన్ని ప్యూర్గా ఉంటాయా? అట్లా ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ చేయడు గాడ్. వాడికి ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అన్న కన్సర్న్ ఉంటుంది, వాడితో మాట్లాడినవాడు పిక్కు డ్రాపు అన్నీ ఉంటాయి, టార్చర్ ఉంటుంది.
హ్మ్. యెస్.
ఇతనితో పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ లవ్ కదా ఉండాలిగా, ఉంటావా?
హ్మ్.
ఇంకోటితో సైడ్ ట్రాక్ నడిపిస్తావా? ఎవడన్నా మంచిగా గోకితే పచ్చిగా అడగాలంటే ఇది.
హ్మ్.
సో మనం కబుర్లు పక్కన పెడితే రియాలిటీలో ఇద్దరు వ్యక్తుల మధ్యలో జెన్జీస్లో లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ ఉండాలంటే ఎదుటి వాళ్ళు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఆ మనిషి మీద ప్రేమ ఉండాలి.
హ్మ్.
ప్రేమ రావాలి.
ఓకే.
ఒకటి ఉండాలి.
ఎక్స్పెక్టేషన్స్ ఉండకుండా అనిపించ
ఉండకుండా ఎట్టుంటాయి? అసలు ఎక్స్పెక్టేషన్ లేకుండా ఒక మనిషితో నువ్వు ఎందుకు మాట్లాడుతావు బంగారం?
మరి ఇంకెందుకు రిలేషన్షిప్ అనేది?
ఎక్స్పెక్టేషన్ సరే, నువ్వేం ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక అబ్బాయి ఉన్నాడు.
Expectation in the sense costly gifts, money ఇవే కాదు కదా. అంటే
నీ దృష్టిలో ఏంటి?
నా దృష్టిలో అంటే మనకి టైం ఇవ్వాలి అండ్ మన మీద ప్రేమ ఉండాలి, కేర్ ఉండాలి.
ఇందాక చెప్పిన సినారియో కూడా అదే. వాడు ఎదవ, వాడి దగ్గర డబ్బులు లేవు, టైం ఇస్తాడు, ప్రేమ ఇస్తాడు, పిక్ అండ్ డ్రాప్ చేస్తాడు, నువ్వు నచ్చినట్టు కుక్ లాగా పనిచేస్తాడు.
సరే, అదే అమ్మాయి ఉంటే అబ్బాయి అలా యాక్సెప్ట్ చేస్తారా?
అది వాడి ఇష్టం. అలా ఒక అమ్మాయి ఉంది.
అంటే అమ్మాయికి జాబ్ లేదు, అమ్మాయికి అసలు ఇప్పుడు మీరు చెప్పారు కదా అబ్బాయి సేమ్ సిచ్యువేషన్ లో అమ్మాయి ఉంది, సో ఆ అబ్బాయి యాక్సెప్ట్ చేస్తారా అలాంటి అమ్మాయిని?
చేస్తాడు.
ఎందుకు చేస్తారు అంటే?
విను, చేస్తాడు, ఇంకొకళ్ళు కూడా పెట్టుకుంటాడు.
ఇది కరెక్ట్.
అమ్మాయి కూడా అంతే.
అప్పుడు అది లవ్ ఎలా అవుద్ది?
విను, అసలు ఎవడు చెప్పాడు లవ్ ఉందని? అసలు మీకు బేసిస్ ఆఫ్ లవ్వే తెలియదు మీ జనరేషన్ కి. లవ్ అని అట్రాక్షన్ అంటారు. ఏమంటారు?
అట్రాక్షన్.
అట్రాక్షన్ అంటారు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే సంజోత. నువ్వు నాకు ఇది, నేను నీకు ఇది ఇస్తా. దీన్ని మనం లవ్ అనే ముసుగులో కొంచెంసేపు గుద్దుకుందాము, అయిపోయిన తర్వాత విడిపోదాం. ఇదే జరుగుతుంది.
సో చూసారు కదా, మీకు కూడా మీ రిలేషన్షిప్లో మంచి మంచి సజెషన్స్ కావాలంటే, ఇంకా రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండాలి, ఇంకా మీ రిలేషన్షిప్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మేడంతో మాట్లాడాలనుకుంటే జస్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే చాలు. Thank you so much for watching. Thank you ma'am.
Thank you.